B news channel కి స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక, నేను మీ Sivaprasad. Swami Vivekananda Mother Teresa charitable trust మొదటి వార్షికోత్సవం సందర్భంగా వికలాంగులకు వీల్ చైర్ పంపిణీ చేసిన ట్రస్ట్ సభ్యులు. విశాఖ జిల్లా గాజువాక 65వ వార్డు సంజీవగిరి కాలనీలో ఉన్న Swami Vivekananda Mother Teresa charitable trust వారి మొదటి వార్షికోత్సవ వేడుకల సందర్భంగా ట్రస్ట్ ఆధ్వర్యంలో వికలాంగులకు వీల్ చైర్ పంపిణీ కార్యక్రమం కోయిలాడి శ్రీనివాస్ పర్యవేక్షణలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా చిన్నారులతో కోయిలాడి శ్రీనివాస్ డాన్స్ వేసిన అనంతరం రవ వాసు కూతురు పుట్టినరోజు సందర్భంగా ట్రస్ట్ చిన్నారులతో కేక్ కట్ చేసిన అనంతరం పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు, కర్చీపులు పంపిణీ చేసి ట్రస్ట్ చిన్నారులకు పసందైన విందు భోజనం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ, మొదటి వార్షికోత్సవం సందర్భంగా మా ట్రస్ట్ ఆధ్వర్యంలో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించాము. ఈ వేడుకల్లో భాగంగా మానసికంగా బాధపడుతున్న పిల్లలకు భవిత స్కూల్ సౌజన్యంతో వీల్ చైర్ పంపిణీ కార్యక్రమం నిర్వహించాము. అలాగే రవ్వ వాసు కుమార్తె పుట్టినరోజు వేడుకల సందర్భంగా పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు, రుమాలు పంపిణీ మరియు పిల్లలందరికీ చక్కని విందు భోజనం నిర్వహించాము. ముఖ్యంగా గొల్లలపాలెంలో మా నూతన ట్రస్ట్ నిర్మాణం సందర్భంగా ప్రతి ఒక్కరూ దాతలు ముందుకు వచ్చి మీ సహాయం అందించి నూతన ట్రస్ట్ నిర్మాణంలో పాల్పంచుకుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ పెనుమచ్చ ఆదినారాయణరాజు, డైరెక్టర్లు కోయిలాడి శ్రీనివాసరావు, శ్రీమతి సరస్వతి, డైరెక్టర్ దాసరి బుజ్జి, కోఆర్డినేటర్ సొరసితి జోగినాయుడు, కర్రి నాయుడు, టీచర్ పద్మ మరియు ట్రస్ట్ చిన్నారులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఉన్నాయంటే ఆల్రెడీ తెప్పించాను. ఆల్రెడీ మూడు తెప్పించాను.
మన అనురాధ గారి అమ్మాయికి చక్కటి వీల్ చైర్ భవితా స్కూల్ వారి సౌజన్యంతో ఇవ్వటం జరిగింది. ఒక్కసారి మీరు ఎప్పుడైనా సరే కష్టం వచ్చినప్పుడు ఒకే ఒక్కరిని గుర్తు చేసుకోండి, ఆ భగవంతుడు. అర్థమైందమ్మా? కష్టం
మాట్లాడచ్చో లేదో తెలీదు, నాకు చిన్న హెల్ప్ కావాలి.
అదే ఆ తర్వాత మాట్లాడదాం, తర్వాత మాట్లాడదాం. ఏంటమ్మా? జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీమన్నారాయణ దివ్యమంగళ ఆశీస్సులతో, జై శ్రీమన్నారాయణ దివ్యమంగళ ఆశీస్సులతో ఈ రోజు చెప్పండి.
చూడాలి చూడాలి.
ఓకే ఓకే అలాగే ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్న కన్వీనర్ గారు అందరూ కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్ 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 అందరూ కూడా నిశ్శబ్దంగా కళ్ళు మూసుకోవాలి. అందరూ కూడా కళ్ళు మూసి, అందరూ కూడా కళ్ళు మూసుకోవాలి. తొందరలో ఓన్లీ 10 నిమిషాలు కార్యక్రమం, ఓన్లీ 10 నిమిషాలు. జై శ్రీమన్నారాయణ. రైట్ సార్. స్వామి అప్ప శరణమప్ప కరుణించప్ప, నిన్నే నమ్మి మాలలు వేసి దీక్షలు పోని పూజలు చేసి దీవిస్తావు. ఒక్కసారి అందరూ కళ్ళు మూసుకోండి అమ్మా, ఒకసారి కళ్ళు మూసుకోండి. చూడండి దుర్గా, చక్కటి వీణమ్మప్ప అన్నదానం చేయాలంటే చక్కటి మనసు ఉండాలి.
చెప్పిన దోసకాయ తింటుందని.
చక్కటి విందు భోజనం ఏర్పాటు చేయాలంటే సంకల్పటే కాదు, చక్కటి దైవ బలం ఉండాలి.
చూడక్కర్లే.
ఇక్కడ వచ్చిన
సార్ గురుగారు, ఈరోజు మీరు ట్రస్ట్ పెట్టిన తర్వాత ఫస్ట్ వార్షికం నిర్వహించుకొని వస్తున్నారు, అంటే ఈరోజు చేస్తున్నారు. సో ఈ 1 ఇయర్లో మీరు ఏం చేశారు? ఈ ట్రస్ట్ ఏ ఏ కార్యక్రమం నిర్వహించుకొని వస్తున్నారు? మీ ఆధ్వర్యంలో ఏం జరిగింది?
జై శ్రీమన్నారాయణ. ఈ 1 ఇయర్లో ప్రతిరోజు విద్యార్థులకి ఉచిత ట్యూషను, సంస్కారం నేర్పాలని జై శ్రీమన్నారాయణ మంత్రంతో, అట్లాగే పిల్లలకి అందరికీ విద్యను కూడా ఉచితంగా ఇవ్వాలని ట్యూషన్ సెంటర్ పెట్టి అత్యద్భుతంగా ఈ సంవత్సరం ఎక్కడ గ్యాప్ లేకుండా ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి.
సార్, మీ ఇప్పుడు కొత్తగా ట్రస్ట్ అనేది ఏర్పాటు చేస్తారు కదా, అంటే ఏం చేయాలనుకుంటున్నారు? ఏంటి ఆ ట్రస్ట్, అసలు ట్రస్ట్ ఉద్దేశం ఏంటి?
అక్కడ దువ్వాడ దగ్గర గొల్లలపాలెంలో నిరాశ్రయులకి కులం మతం భేదం లేకుండా అక్కడ ఆశ్రయం కల్పిస్తామని మా ఉద్దేశం. సంస్కారం నేర్పాలని శ్రీమన్నారాయణ మంత్రం.
ఒకసారి thank.
సార్, ఇవాళ వార్షికోత్సవం అనేది తెలిసింది మీ ట్రస్ట్. అసలు ఈరోజు వార్షికోత్సవం సందర్భంగా ఏ కార్యక్రమాలు నిర్వహించుకుని వస్తున్నారు?
అందరికీ నమస్కారం. ముందు జై శ్రీమన్నారాయణ మంత్రంతో ప్రారంభించిన Swami Vivekananda Mother Teresa charitable trust ప్రారంభించి 5 సంవత్సరాలు పూర్తవటం, అలాగే గత సంవత్సరం ఇదే రోజున ఇక్కడ ప్రారంభమవటం, ప్రారంభమైన దగ్గర నుండి కూడా ప్రతిరోజు కూడా అన్నపూర్ణాదేవి ఇక్కడ కొలువై ఉన్నట్టు చక్కటి కార్యక్రమాలు మా టీచర్ పద్మ గారు, ఆయా రమణమ్మ గారి తాలూకా సౌరజ్యంలో పర్యవేక్షణలో జరగటం చక్కగా ఉంది. అలాగే ఈ Swami Vivekananda Mother Teresa charitable ట్రస్ట్లో ఉన్న చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్ సహాయక సహకారాలతో ఇంత చక్కటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఒకటే మాట, భగవంతుడు ఇచ్చిన రెండు చేతులతో దండం పెట్టు, ఆకలితో ఉన్న పేదవారికి అన్నం పెట్టు. ఈ మంత్రంతో దువ్వాడలో 250 గజాలు తీసుకుని అందులో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవడం జరిగింది. దానికి గౌరవనీయులు పెద్దలు అందరూ కూడా వచ్చి ఆశీర్వదించడం జరిగింది. ఈ మీ మీడియా ప్రకారంగా మీ మీడియా ద్వారా తెలియజేస్తుంది ఏమనగా, మీరిచ్చే డబ్బులు మాకు వద్దు, మీరిచ్చే మెటీరియల్ మాకు వద్దు, మీరిచ్చే డబ్బులు మాకు వద్దు, మీరిచ్చే మెటీరియల్ మాకు వద్దు, మీరేవి కూడా ఒక్క రూపాయి కూడా మీరు మాకు ఇవ్వవసరం లేదు. మీరు దయచేసి ఈ మీడియాలో ద్వారా చూసిన ఎవరైనా సరే మీరు అక్కడికి మీ ద్వారా సిమెంట్ బస్తాలు కానీ, ఇటుకలు కానీ, మరే విధమైన వస్తువులైనా సరే మీ ద్వారా ఐరన్ కానీ ఇలా ఇచ్చినట్లయితే 10 మందికి ఆశ్రయం కల్పించిన వాళ్ళు అవుతారు. మీ పేరు చిరస్థాయిగా ఉంటుంది. ఈ సందర్భంగా ఈ Swami Vivekananda Mother Teresa charitable trust ద్వారా తెలియజేసింది ఏమనగా, మనం ఉన్నంత వరకే ఈ కార్యక్రమాలైనా ఏమైనా చేయగలం, కానీ మనం ఉన్నా లేకున్నా సరే ఈ కార్యక్రమాలు జరగాలి అంటే అక్కడ దువ్వాడలో ఆశ్రమం చక్కగా నిర్మించాలి. మీ అందరి సహాయ సహకారాలు చాలా అవసరం. ఏ తప్పులున్నా సరే మీరు దయచేసి తప్పనిసరిగా మీరు మమ్మల్ని మంచి మార్గంలో నడిపించి మరింత సేవా కార్యక్రమాలు కల్పించేలాగా చేసేలాగా మీరు స్ఫూర్తినిస్తారని జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
సార్, మనం చూస్తున్నాం ఈరోజు చాలా ఉత్సాహంగా అందరూ కూడా ఉన్నారు. కారణం ఏంటి? ఈరోజు కార్యక్రమం అనేది ఫస్ట్ వార్షికోత్సవం అంటున్నారు. అసలు ఏంటి ఈరోజు కార్యక్రమం మీరు రావడానికి ఉద్దేశం ఏంటి చెప్పండి?
Swami Vivekananda Mother Teresa charitable trust మొదలుపెట్టి 5 సంవత్సరాలైంది. ఈ గాజువాక ఈ స్థలంలో మొదలుపెట్టి 1 ఇయర్ అయింది. ఈ 1 ఇయర్ నుండి జరుపుకున్న కార్యక్రమాల్ని ఈ రోజుకు 1 ఇయర్ అయింది కనుక ఈ కార్యక్రమాలు చేస్తున్నాం సార్.
అంటే సుమారు ఎన్ని సంవత్సరాలు బట్టి మీరు అంటే?
5 సంవత్సరాలు అవుతుంది సార్.
ఓకే సార్, మీరు వ్యక్తిగతంగా మీరు ఏం చేస్తారండి?
నేను ఒక కాంట్రాక్టర్ అండి.
అసలు మీ ఆలోచన ఎలా కలిగింది?
Contract work.
అసలు రావాలని ట్రస్ట్లో సేవ చేయాలని ఆలోచన ఎలా కలిగింది?
Swami Vivekananda Mother Teresa charitable trust పెట్టాలని శ్రీనివాసరావు గారు, నేను, అలాగే రావు గారు, రాజు గారు ముందు ఆలోచించాం.
ఆలోచించిన తర్వాత 12 మంది ట్రస్ట్ సభ్యులతో ఈ ట్రస్ట్ మొదలు పెట్టాలని 12 మంది సభ్యులతో ట్రస్టు రిజిస్ట్రేషన్ చేయించి, తర్వాత Duvvada railway station back side Srinivasarao గారు, రాజు గారు, రావు గారు, నేను డబ్బులు వేసుకొని అక్కడ ముందు స్థలం కొనడం చేసాం. ఆ తర్వాత అనేక మంది మాతో పాటు పాల్గొని అక్కడికి అందరూ డొనేషన్లు ఇస్తున్నారు. అక్కడ స్థలం మొదలు పెట్టడం, అదే కట్టడం మొదలుపెట్టాం సార్.
Okay, thank you. చెప్పండి సార్, ఈరోజు ట్రస్ట్ వార్షికోత్సవంకి వచ్చారు కదా, అసలు యాక్చువల్లీ ఇక్కడ వాతావరణం చూసి మీకు ఏమనిపిస్తుంది? మీరు ఏం చేయాలనుకుంటున్నారు ట్రస్ట్కి?
జై శ్రీమన్నారాయణ. ఈ ట్రస్ట్లో యాక్టివిటీస్ అంటే చాలా బాగా జరుగుతుంటాయండి. అది మన శ్రీనివాస గారు, మన రావు గారు, మన బుజ్జి గారు అందరూ కలిపి అరేంజ్ చేయడం, నేను ఎలా కుటుంబ సభ్యులుగా తయారవడం కూడా నాకు చాలా ఆనందకరంగా ఉంది. ఇక్కడ పిల్లలు చూస్తే నాకు సరదా అనిపిస్తుంది. నేను యాక్చువల్గా ఆరిలో నుంచి వచ్చాను, నేను ఒక దూరం నుండే వచ్చాను.
అబ్బో
నాకు ఇలాంటివంటి చాలా యాక్టివిటీస్ ఇంట్రెస్ట్ అండి బాగా. దానివల్ల అందరికీ సేవ చేయాలని మనసారా కోరుకుంటున్నాను. ఇప్పుడు ట్రస్ట్ వర్క్ కూడా స్టార్ట్ అయింది. అందరం యాక్టివ్గా ఉంటున్నాం. వర్క్ స్టార్ట్ అయ్యి 2 days అయింది. చాలా యాక్టివ్గా అవుతుంది వర్క్లు కూడాను. చాలా చాలా ఆనందకరంగా ఉంటుందండి. శ్రీనివాస్ గారు డైరెక్షన్లో అన్నీ జరుగుతున్నాయి. అందరికీ అందరూ చాలా యాక్టివ్గా పనిచేసుకుంటున్నామండి. ఎవరు బాధ్యతలు వాళ్ళు నిర్వహిస్తున్నాం. దేవుడు ఆ శ్రీమన్నారాయణ దయ వల్ల చాలా తొందరగా అయిపోవాలని మనసారా భగవంతుని కోరుకుంటున్నాం.
మేడం మీ పేరు చెప్పండి అమ్మా.
రవ్వ మౌనిక.
అసలు ఈరోజు కార్యక్రమానికి రావడం ఉద్దేశం ఏంటమ్మా ఇక్కడికి?
అంటే పాప బర్త్‌డే ఉంది. పిల్లలతో కలిపి సెలబ్రేట్ చేసుకుంటే అందరితో హ్యాపీగా ఉంటది కదా అని.
మీ పాప పేరు తల్లి?
రవ్వ ప్రహాషణ.
ఈరోజు వార్షికోత్సవం అనే విషయం తెలుసు కదా, మీకు ఏమనిపిస్తుంది అంటే ఇక్కడ వాతావరణం ఇక్కడ చూశారు కదా, పెద్దవాళ్ళందరూ ఎంతో చక్కగా వచ్చి సర్వీస్ చేస్తున్నారు.
ఆ!
మీరు చూసిన దాన్ని బట్టి మీరు ఏం చేయాలనుకున్నారు అంటే సర్వీస్ ఏ విధంగా ఇవ్వాలనుకుంటున్నారు?
అంటే ఫుడ్ పెట్టి వాళ్ళకి కావాల్సింది చూసుకొని దగ్గరుండి వడ్డించి పెడదామని, అందరితో కలిపి హెల్ప్ చేద్దామని. ఫ్యామిలీ మెంబర్స్ తీసుకొని వచ్చాం హెల్ప్ చేయడం. పిల్లలందరితో సరదాగా పాపను తీసుకొని చేద్దామని తీసుకొని వచ్చాం భోజనాలు పెట్టడం.
ఈ ప్రోత్సాహం అనేది కంటిన్యూ ఉండాలని మేము కోరుకునేది. ఫస్ట్ మీడియా పరంగా మేము చెప్పేది అది మీరు అంటే కంటిన్యూ చేస్తారా లేదనేది.
ఆ! డెఫినెట్‌లీ ట్రై చేస్తాం చేయడానికి. ఇంకా శ్రీమన్నారాయణ దయ. డెఫినెట్‌లీ చేయగలుగుతాం.
సార్ ఏం సార్ ఈ విషయాలు? ఈరోజు వార్షికోత్సవం కదా, ప్లస్ మీ అమ్మాయి పుట్టినరోజు అని తెలిసింది, అసలు మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు చెప్పండి.
జై శ్రీమన్నారాయణ. నా పేరు వాసు, రవ్వ వాసు. పాప పుట్టినరోజు బయట చేయబదులు అందరితో కలిపి చేద్దామని, పిల్లలతో పాటు అందరితో పాటు కలిపి చేస్తే హ్యాపీగా ఉంటుందని, సరదాగానే ఫ్యామిలీ మెంబర్స్ తీసుకుని వచ్చాం.
మీరేం చేస్తారండి?
షాప్ అండి బీసీ రోడ్లో.
Okay, thank you.